హాయ్, నమస్తే, welcome to VSK news TV. ఇప్పుడు సినిమా రివ్యూల మీద, సినిమా జయపరాజయాల మీద చాలా ఆరోపణలు వస్తూ వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా నిన్నటి పుష్ప చిత్రం, ఆ తర్వాత గేమ్ చేంజరు, ఈ రెండు ఈ సినిమాల విషయంలో అభిమానుల పేరు మీద లేదా సినిమా సంస్థలకు చెందినటువంటి సంస్థలు వేరే సినిమాలని ఫ్లాప్ చేయడానికి, నెగటివ్ టాక్ చేయడానికి కుట్ర పన్నారని చెప్పేసి రెండు సినిమాలు, అంటే ఇటు గేమ్ చేంజర్ మీద అదే రూమర్ నడిచింది, పుష్ప మీద అదే రూమర్ నడిచింది. ఒక హీరో వర్గము ఇంకొక హీరో వర్గం మీద నెగటివ్ చేశారని, ఒక సినిమా సంస్థ ఇంకొక సినిమా సంస్థను నెగటివ్ చేసిందని, కొందరు కుట్రపూరితంగా సినిమాలను తప్పుడు ప్రచారం చేశారని, కొందరు అభిమానులు కావాలని ట్రోలింగ్ చేశారని, కొందరు అభిమానులు కావాలని కుట్ర చేశారని, ఆల్రెడీ game changer మీద కేసు, game changer సినిమా మీద జరిగిన కుట్ర గురించి కూడా కేసు నమోదైన విషయం కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు దేవర చిత్రం మీద కూడా ఒక సంచలనమైనటువంటి ఆరోపణ వచ్చింది. అదేమిటంటే, దేవర చిత్రం తాలూకు review ఇస్తున్నప్పుడు నాకు అంటే ఒక యూట్యూబర్కు, పూల చొక్కా నవీన్ అనేటువంటి యూట్యూబరు సినిమాల గురించి రివ్యూలు ఇస్తూ ఉంటాడు, సినిమా రేటింగ్లు ఇస్తూ ఉంటాడు, సినిమా రివ్యూస్ ఆయన చెప్తూ ఉంటాడు. అతను కొంత సెక్టరు అభిమానులు ఉన్నారు, ఆయన వీడియో చూస్తుంటారు, review చూసి కొందరు చూసినా బాగుందన్నా బాగాలేకున్నా సినిమా పోతారు, అది వేరు విషయం అయినప్పటికీ తనకు దేవరా చిత్రం సమయంలో దానికి నెగటివ్ review ఇవ్వాలని, దానికి నీకు 10,000 రూపాయలు ఇస్తానని ఆఫర్ ఇచ్చారంటూ పూల చొక్కా నవీన్ ఆరోపించారు. ఒక హీరోకు సంబంధించిన పిఆర్ఓ నా వద్దకు వచ్చి నీకు 10,000 రూపాయలు ఇస్తాను, దేవర గురించి నెగటివ్ చెప్పమని చెప్పాడు అంటూ ఆరోపించాడు. దీంతో సంచలనమైంది ఈ వార్త. మరి ఎవరా పిఆర్ఓ, ఎవరా హీరో చెప్పాల్సి ఉంటుంది. ఈ వార్తని ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర కొడుతుంది, ఎవరా పిఆర్ఓ అని. అయితే ఇట్లా నిజంగా నవీను కావాలని వ్యక్తిగత ప్రచారం కోసం ఇట్లా చెప్తున్నాడా, నిజంగా పిఆర్ఓలు ఎవరైనా వచ్చి ఆయనకు ఆఫర్ ఇచ్చాడో విచారణ చేయాల్సి ఉంది. ముఖ్యంగా నవీన్ను విచారిస్తే వివరాలను బయటకు వస్తుంది. ఖచ్చితంగా ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నప్పుడు చట్టబద్ధమైన సాక్ష్యాధారాలు ఉండాల్సి ఉంటుంది. పబ్లిసిటీ కోసం ఇట్లాంటి ఆరోపణలు చేస్తే తగిన విషయం కాదది, నేరం అవుతుంది. ఏదైనా సరే ఇప్పుడు మనం చర్చించాల్సిన అవసరం ఏంటంటే, సినిమాల మీద కుట్రలు. వాస్తవానికి సినిమా హిట్ అవ్వాలంటే ప్రచారం చేసుకోవాలి, ఇది ఒక ఎత్తుగడ. కానీ తమ సినిమాని ప్రచారం చేసుకుని హిట్ చేయించుకునే స్తోమత ఉందా లేక సత్తా లేకనా ఎదురువారి సినిమాల మీద కుట్ర చేసి అది నెగటివ్ చేయాలని కుట్ర చేయడం అనేది నిజంగా కూడా ఇది రాక్షసత్వం అవుతుంది. ఈ ధోరణి నిజంగా ఇన్నాళ్ళు వినిపిస్తున్న వార్తలు ఏదో అలా ఫ్యాన్స్, రకరకాలైనటువంటి భావజాలంలో ఉన్న ఫ్యాన్స్, ఎవరో తుంటరి వారు, ఎవరో క్రమశిక్షణ లేని వారు ఇట్లాంటివి చేస్తున్నారు అనుకున్నాం. కానీ ఇట్లా ఒక వ్యవస్థ అట, ఒక అధికారికంగా పిఆర్ఓలో, ఒక అధికారికంగా సినిమా మేనేజ్మెంటు, ఒక అధికారికంగా హీరో తాలూకు వ్యక్తులు, మేనేజర్స్ ఇట్లా కుట్రలు చేస్తున్న వార్త రావడం నిజమైతే మాత్రం చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఒక నెట్టబడామని భావించాల్సి ఉంటుంది. తమ సినిమా గురించి, తమ సినిమాల గొప్పతనం గురించి, తమలో ఉన్న టాలెంట్ గురించి చెప్పుకునే ప్రయత్నం చేసుకొని, కన్విన్స్ చేసుకొని హీరోగాను సినిమా హిట్గాను ఎదగాలే తప్పి ఎదుటి వారిని చెడగొడితేను, ఎదుటివారి సినిమా మీద రూమర్స్ ప్రచారం చేస్తేను మనం గొప్ప వాళ్ళం అవుతాం అనుకుంటాం మాత్రం అది వాస్తవం కాదు. నైతికంగా దిగజారినట్టు, ఇది రాక్షస ఆలోచన అన్నట్టు, దానితో పాటు చట్టాల నేరస్తుడై ఉంటాడు. ఖచ్చితంగా ఇట్లాంటి సంస్కృతి నాకు తెలిసినంత వరకు అయితే ఏ ఇండస్ట్రీలో లేకపోయి ఉండొచ్చు. అంటే బాలీవుడ్లో ఉందని నేను ఎక్కువ ఎక్కువ చదవలేదు, హాలీవుడ్లో కూడా ఈ కల్చర్ ఉందని చదవలేదు. కేవలం తెలుగు ఇండస్ట్రీలోనే ఇలా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇట్లాంటి సాంప్రదాయాలు మంచివి కాదు. ఒక హీరో ఇంకో హీరో స్నేహపూర్వకంగానే ఆల్రెడీ ఉంటారనే భావిస్తున్నాం. వాళ్ళు ప్రైవేటు పార్టీలో స్నేహపూర్వకంగా కలుస్తారు, వాళ్ళింటి ఫంక్షన్లకు వీళ్ళు వెళ్తారు, వీరింటి ఫంక్షన్లకు వారు వెళ్తారు, నైట్ పబ్బుల్లో కలుసుకుంటారు, పార్కుల్లో కలుసుకుంటారు, ఫ్యామిలీ లంచ్ డిన్నర్లో షేర్ చేసుకుంటారు, అభిమానులు మాత్రమే విభేదించుకుంటారు. ఇది మాత్రమే ఇన్నాళ్ళు అనుకున్నాం. ఒకవేళ ఇదే నిజమైతే, ఇదే ఇట్లా హీరోలు కూడా ఒక వ్యవస్థీకృతమైనటువంటి నేరాల్లోకి పాల్పడితే మాత్రం క్షమించరాని నేరం అవుతుంది, సిగ్గుపడాల్సిన అవసరం అవుతుంది. ఇట్లాంటి నిజంగా జరిగితే మాత్రం ఖచ్చితంగా మనం విమర్శించాలి, ఖండించాలి, ప్రశ్నించాలి. ఖచ్చితంగా మనం దీన్ని లేవనెత్తి ప్రశ్నించాల్సిన అవసరంగానే చూడాలి తప్పించి ఇది వదిలేయాల్సిన విషయం అయితే కాదని నా అభిప్రాయం.